హాయ్ అండి, welcome back to Vijaya home recipes. చాలా రోజులైంది కదండి వీడియో అప్లోడ్ చేసి, మళ్ళీ మీ ముందుకు వచ్చా. ఆరోగ్యకరమైన సహజమైన మెంతులు మొలకలు ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మెంతులు తీసుకొని శుభ్రంగా కడిగి 2 కప్పులు వాటర్ తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టి తెల్లవారి మధ్యాహ్నం వరకు అంటే 16 to 18 hours వరకు నానబెట్టాలండి. ఇలా ఎక్కువసేపు నానటం వల్ల మొలకలు బాగా వస్తాయి. నానిన తర్వాత ఇలా ఈ వాటర్ని వడకట్టి వీటిని 2-3 సార్లు లైట్గా ఇలా జిగురు లేకుండా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్ట్రెయినర్ తీసుకొని దీనిపైన క్లాత్ వేసి పైన మెంతులు తీసుకొని క్లాత్ని ఇలా మడిచి మూత పెట్టేసేయండి. 2 డేస్ తర్వాత మొలకలు బాగా వస్తాయండి. ఒక రోజు అయిన తర్వాత రెండవ రోజు మూత తీసి కొంచెం వాటర్ని చిలకరించి మూత పెట్టేసేయాలి. మూడో రోజున మూత తీసి చూస్తే మొలకలు చూడండి ఎంత బాగా వచ్చాయో. మొలకలు ఇలా పొడవుగా వచ్చినాయి తీసుకోవటం వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయండి. మెంతులు మొలకల్ని 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక ఎయిర్ టైట్ కంటైనర్ ఒకటి తీసుకొని దీని అడుగున ఒక మందపాటి టిష్యూ నుంచి దీనిపైన మొలకలను వేసి, టిష్యూ లేకపోతే కాటన్ క్లాత్ అయినా తీసుకోవచ్చండి. మొలకల పైన టిష్యూ పేపర్ ఉంచి మూత పెట్టి ఫ్రిడ్జ్లో 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. పాలిచ్చే తల్లులకు సరిపడా పాలు పడాలంటే మెంతులు మొలకలు రోజు ఉదయము బ్రేక్ఫాస్ట్లో 2 స్పూన్స్, లంచ్లో 2 స్పూన్స్ తీసుకోవచ్చండి. మెంతులు మొలకలు డయాబెటీస్ ఉన్నవారికి బాగా ఉపయోగపడతాయి. మెంతులు మొలకలు గుండె ఆరోగ్యానికి, జుట్టుకి చాలా మంచిది. సో ఇంతేనండి, ఇంత ఈజీగా ఇంట్లోనే ఆరోగ్యకరమైన మెంతులు మొలకలు తయారయ్యాయి కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని హోమ్ రెసిపీల కోసం విజయ హోమ్ రెసిపీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో. ధన్యవాదాలు.